నరుడా.
మేము యా సందులోకి పోయినా యా గొంతులోకి పోయినా సంచులు సంచులు చెక్కెళ్ళ మాకు అంతే.
ఒరే భక్త,
అంతే అమ్మా.
అమ్మా
ఈ సానిపల్లిలో చింతకాయ సంచులు రా భక్త.
చింతకాయ సంచులు.
మీకెన్ని కావాలంటే అంత పొట్టు సంచులు ఎత్తుకొచ్చుకోపోండ్రు అన్నారు.
నీకేం కాదు, నువ్వే నిద్రపోయినట్లుండవు. చింతకాయ పొట్టు సంచులు కాదు మేము అడుగుతాండేది.
ఇంకేంటి రా నరుడా?
బంగారు ఎండి టెలిఫోన్లు.
బంగారు ఎండి ఇట్లాంటివి ధనము ధాన్యము ఇట్లాంటివి.
ఒరే మానవా, అయితే ఈ దావింటిరు సన్యాసులు వస్తున్నారు కదరా.
రే సన్యాసుల దగ్గర ఏంది ఉంటుందిరా?
వారు సన్యాసులు కాదురా, బ్రాహ్మణోత్తములు. వాళ్ళు పల్లెలో పట్టణములన్నీ తిరిగి దానం ఇప్పించుకున్న డబ్బులంతా ఈ బట్ట పెరిగిల్లో మూట కట్టుకొని ఇదే మార్గంలో వస్తున్నారు కదరా నరుడా.
తిరిగి
అయితే నగలు ఖచ్చితంగా కాజేస్తాం కదా తల్లి.
ఆ నగలన్నీ కాజేసిన తర్వాత మీరు పెద్ద షావుకారులు అయిపోతారు కదరా.
అబ్బా రే ఇప్పుడు నక్కతోకు దక్కినాం రా మనము వచ్చేటప్పుడు.
రే అవునరా, రే ర్యాకెట్లు కొందాంరా ఇప్పుడు.
ఒరే భక్త, అవన్నీ కాజేసిన తర్వాత ఒకరి కడుపు నొప్పి వస్తుంది, ఒకరి కళ్ళు పోతాయి, హార్మోనిస్టుకు ఊపు వస్తుంది, తగపనిస్టుకు తూగు వస్తుంది. చూసే వాళ్ళు చాలా కులాసగా ఉంటారు కదరా నరుడా.
అబ్బా భలే సత్యముందమ్మా నీళ్ళు అన్న, భలే కనిపెట్టినావమ్మ నువ్వు
అబ్బా భలే కనిపెడుతుందిరా అమ్మ.
అవునురా భక్త.
తల్లి.
ఒరే నరుడా, మళ్ళీ వాళ్ళ కాళ్ళ మీద మరి క్షమాపణలు అడగండి రా, మీకు కళ్ళు కాళ్ళు తిరిగి వస్తాయి, తబలిస్టు కూడా తూగు తొలగిపోతుందిరా నరుడా.
అలాగైతే ఓ ఆ టాపులైతే కూడా కాళ్ళ మీద పడమనల్లా ఫస్ట్.
వాళ్ళందరూ కలిసి ఆ బ్రాహ్మణోత్తముల కాళ్ళ మీద పడి క్షమాపణలు అడగండి రా నరుడా.
అలాగనే తల్లి నువ్వు చల్లగా
ఓ అలాగమ్మా.
ఒరే భక్త, ఏ గ్రామంలో అయితే గ్రామ దేవతను పూజించి ఆరాధిస్తారో ఆ గ్రామం ఎంతో పాడి పంటలో పిల్ల పాప చల్లగా ఉంటారు నరుడా.
వెళ్ళిరా అమ్మా. ఓ
ఒరే భక్త, నేను వెళ్ళి వస్తానురా.
నువ్వు చల్లగా. అబ్బా
ఓ చెరువు కట్ట మీద కూర్చో తల్లి.
అమ్మాయి అమ్మ కీడ్లుకుంటుంది రబ్బా.
రే అమ్మాయి వచ్చింది, ఏం చెప్పిందిరా?
రే ఈ దారి నీకు ఎవరో ఇరువురు సన్యాసులు వస్తున్నారంట.
వచ్చి
సన్యాసులు అనగా వాళ్ళు బ్రాహ్మణోత్తములు.
అవునా
పల్లెలు పట్టణాలన్నీ తిరిగి దానం ఇప్పించుకొని ధనమంతా బట్ట పేలుకల్లో మూట కట్టుకొని ఇదే దారిని వస్తున్నారంట శివుని గుడి దగ్గరికి.
తిరిగి ఈ దావింటేనా? అయితే ఎంచోలు పదం రారా.
ఏ మనం ఇట్లా పోయినామనుకో వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది.
అవునరా.
వాళ్ళకి అనుమానం వచ్చిందనుకో మన కళ్ళ చూసి మన దగ్గరకు రారా.
అలాగేరా.
దీనికి ఏమైనా మంచి ఉపాయం చెప్పు.
ఏయ్ మనం గొప్పగా చేపించినాం కదా గుడికాడ.
అన్నము సాంబారు.
సాంబారు సాంబార్లోకి ఎగేసినాం అనుకో ఎవరు కనుక్కోలేరు.
ఏంది మందు, మత్తు మందు.
మందు అవును మరి
చక్కని ఉపాయం చెప్పినావు.
బయటికే పడతావు. అవునా?
ఎట్లన్నా కానీ ఆ సాంబార్ లెక్క మొత్తం మందు కలిపి ఎట్లన్నా కానీ ఆ సాములోని మన్నిటికి ఆదిత్యానికి పిలుచుకొని వద్దాం.
అవునరా. అలాగేరా.
ఆదిత్యానికి పిలుచుకొని వచ్చి వాళ్ళకి ఆ అన్నం పెడదాం. మొత్తం మందు కలిపిన అన్నము వాళ్ళ ఆ అన్నము తిని మొత్తం వచ్చి కింద పడిపోతారు.
అవునరా. అలాగేరా.
నగలు నటరు తీసుకొని మన పెద్ద సావుకారులం అయిపోతాం రా.
అవురా.
ఏ
ఏ పెద్ద సావుకారులైన ఇచ్చి వీళ్ళకి ఎవరికి కనపడకుండా ర్యాకెట్ల పైన పోదాం మాడంలో.
నువ్వు అయిపోయి డ్రామా ముందర కూర్చోడానికి పెడతాంలే ప్రశాంతంగా.
నాకా? అబ్బా, ఏ బాగా నాకు తగ్గిపోతుందని అప్పుడే.
ఏయ్ వాళ్ళు కన్నా మనకి వాళ్ళ ధనం కాచేసినాం అనుకో, మనం పెద్ద సౌకర్యం అయిపోతాం.
అవునరా, అలాగేరా.
నేను ఒక 4-5 హెలికాప్టర్లన్నా కొడతా, నువ్వు ఒక 2-3 రాకెట్లు కొట్టు,
అవునరా, ర్యాకెట్ మోడల్లో కనపడకుండా పోతా.
పైన పోదాం.
అవునరా,
మనకంటే పెద్ద సౌకర్యాలు ఎవరే కానీ ఉండకూడదు, అంత పెద్ద సౌకర్యం అయిపోతాం ఈ రోజు ఎట్లన్నా కానీ.
అలాగేరా. అవునా?
రే సాములో రేమాడు వస్తున్నారు రే, పోదాం రా.
అవునరా, అలాగేరా.
బట్టలు కానీ బట్టలు మార్చాను.
అవునరా.